హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి బార్లీ జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే తాగొచ్చు. చాలా అంటే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వాటి తయారీ విధానం చూపించబోతున్నాను. చూసారు కదా, ఇవే బార్లీ గింజలు అంటారు. ఇవి ఏ కిరాణా షాపుల్లో అయినా సరే దొరుకుతాయి. చూసారు కదా, ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో బార్లీ గింజల్ని వేసేసుకొని వేగనిద్దాం. ఇవి బార్లీ గింజల్ని ఒక 15 మినిట్స్ అలా వేగనివ్వాలి. ఇవి బయట మనకి పౌడర్ కూడా దొరుకుతుంది. బయట మనం పౌడర్ కొనేదానికన్నా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. పౌడర్లో వాళ్ళు ఏమేమి మిక్స్ చేస్తారో మనకు తెలియదు కదా. చూసారు కదా, బాగా వేగిపోయాయి. మనకి బార్లీ వేగేటప్పుడు స్మెల్ వస్తుంది. అలా వచ్చింది అంటే మనకి బార్లీ గింజలు వేగాయి అని అర్థం. ఇప్పుడు చల్లారనించాక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకుందాం. చూసారు కదా, మిక్సీ జార్ తీసేసుకుని అందులో వేసేసుకున్నాం. ఇప్పుడు బాగా మిక్సీ పట్టేసుకుందాం. కొంతమంది బరక బరకగా పడతారు. అలా అయినా ఎలా అయినా అది మీ ఇష్టం. నేనైతే మొత్తంగా పొడిగా చేసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఒక డబ్బా తీసుకొని నేను స్టోర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె తీసేసుకొని గిన్నెలో 1 గ్లాస్ వాటర్ వేసేసుకుందాం. చూసారు కదా, 1 గ్లాస్ వాటర్ వేసేసుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేసేసుకొని కాసేపు మసలనిద్దాం. ఆల్రెడీ నేను స్టోర్ చేసి పెట్టుకున్న బార్లీ పొడిని 2 స్పూన్స్ ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్స్ వేసేసుకుంటున్నాను. అందులో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మనకి ఎటువంటి ఉండలు లేకుండా మనము కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎటువంటి ఉండలు లేకుండా మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనము గ్యాస్ పైన వాటర్ పెట్టాం కదా, అది వాటర్ మసిలేటప్పుడు ఈ వాటర్ని అందులో వేసేసుకోవాలి. చూసారు కదా, మనము రాగి జావ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామో బార్లీ జావను కూడా అలానే ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ అనేది మసులుతుంది, అప్పుడు ఇలా గంటతో కలుపుతూ వేయాలి, లేకుంటే ఉండకట్టేస్తుంది. చూసారు కదా, ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది హెల్త్ పరంగా చాలా మంచిదండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి బాగా బార్లీ అనేది మసులుతుంది అంటే మనకి బార్లీ జావా ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా ఎలా మసులుతుందో, అంటే మనకి రెడీ అయిపోయిందండి. మనం ఈవినింగ్ టైంలో అయినా సరే మార్నింగ్ టైంలో సరే ఒక గ్లాసుడు తాగామంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. చూసారు కదా, ఆల్రెడీ రెడీ అయిపోయింది కాబట్టి మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే.
చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఆరోగ్యకరమైన బార్లీ జావా రెడీ అయిపోయింది. ఇందులో పెరుగు కానీ, ఏమైనా సాంబార్ కానీ, చారు కానీ ఎలా అయినా సరే మీ ఇష్టం, ఎలా అయినా తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా కూడా తాగేయవచ్చు. చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే పెరుగును వేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన బార్లీ జావా రెడీ అయిపోయిందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.